సమిష్టిగా పనిచేసి వైసీపీకి డిపాజిట్లు లేకుండా అరాచక పాలనకు చరమగీతం పాడి ఏలూరు నియోజకవర్గంలో ఘన విజయం సాధిస్తామని జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు, తెలుగుదేశం పార్టీ ఏలూరు నియోజకవర్గ కన్వీనర్ బడేటి చంటి అన్నారు. జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన టీడీపీ పార్టీల సమన్వయ సమావేశం జనసేన పార్టీ నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న రెడ్డి అప్పలనాయుడు, బడేటి చంటి మాట్లాడుతూ టికెట్ ఎవరికి ఇచ్చినా విజయమే లక్ష్యంగా పనిచేస్తామన్నారు. వైసీపీ అంతమే తమ ఏకైక లక్ష్యమన్నారు. వైసీపీ పతనం ఖాయమైందని, ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులను మారుస్తున్నారన్నారు. జగన్ను ఇంటికి పంపించడానికి ప్రజలు సిద్ధమయ్యారన్నారు. ప్రజా సంక్షేమానికి, భావితరాల భవిష్యత్తు కోసం, మంచి సమాజం కోసం నిర్మాణానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి పనిచేస్తున్నారని చెప్పారు. క్రిమినల్స్ జగన్ రెడ్డి, అతని గ్యాంగ్ జైలుకు వెళ్లే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నారు. కుట్రపూరితమైన ఆలోచనతో వైసీపీ గ్యాంగ్ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని టీడీపీ, జనసేన కార్యకర్తలందరూ తిప్పికొట్టి తగిన బుద్ధి చెప్పాలన్నారు. ఇరువురిలో ఎవరికి టికెట్ ఇచ్చినా పూర్తి సహకారంతో విజయమే లక్ష్యంగా పనిచేస్తామన్నారు. ఇరు పార్టీల్లో నాయకులు, కార్యకర్తల్లో ఎటువంటి విభేదాలు లేవన్నారు. దుర్మార్గమైన అరాచక పాలన చేస్తున్న వైసీపీ పార్టీ మొత్తాన్ని గంగా నదిలో కలిపేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పారు. జనసేన టీడీపీ మైత్రి బంధం బలంగా ఉందని బడేటి చంటి, రెడ్డప్పలనాయుడు స్పష్టం చేశారు. ఈ సమావేశంలో టీడీపీ సీనియర్ నాయకులు పాలిప్రసాద్, ఉప్పాల జగదీష్ బాబు, పెద్దిబోయిన శివప్రసాద్, చోడే వెంకటరత్నం, మరడాని రంగారావు, పూజారి నిరంజన్, జనసేన పార్టీ నాయకులు సిరిపల్లి ప్రసాద్, బివి రాఘవయ్య చౌదరి, దోనేపూడి లోవరాజు, ఒబిలిశెట్టి శ్రావణ్ కుమార్ గుప్తా, నిమ్మల జ్యోతి కుమార్, జనసేన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉమ్మడిగా ఏదైతే నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కార్యక్రమాలు చేయాలని పైనుంచి ఏదైతే ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాల ప్రకారం మరి అందరూ కూడా మేము నడుచుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. తప్పనిసరిగా ప్రజల్లోకి ప్రజా ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఏ విధంగా అయితే మేము అందరం కూడా తీసుకెళ్ళామో, రేపు రాబోయే రోజుల్లో ఒకే వేదిక ద్వారా మరి 5వ తారీఖు తర్వాత మరి వాళ్ళు ప్రకటన చేస్తారు. ఏ రోజైతే ఆ రోజు నుంచి మరి ఒకే వేదిక ద్వారా కూడా మేము తీసుకెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ లోపుగా మరి ప్రజల్ని, ఎందుకనంటే మేము ప్రజలను ఉత్తినే కూర్చోపెడతాం ఇష్టం లేదు కాబట్టి మేము ఎవరో కావాలని జనసేన అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, ఉమ్మడిగా అవ్వచ్చు, విడివిడిగా అవ్వచ్చు, మా అంతిమ లక్ష్యం అనేది ఈ వైసీపీ ప్రభుత్వ పతనమే మా అంతిమ లక్ష్యం. జనం అందరూ అంటున్నారు ఏ రాయి అయితే ఒకటి మార్చవలసింది ముఖ్యమంత్రిని కానీ ఈ అభ్యర్థిని కాదు, ఏ రాయి అయినా ఒకటి మా పళ్ళు కొట్టుకోవటానికనే సామెతను వాళ్ళు చెప్తున్నారు. తప్పనిసరిగా ఏలూరులో జనసేన టీడీపీ జెండా ఎగురుద్దని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
మా యొక్క ఏలూరు కాన్స్టిట్యున్సీకి ఏ విధమైనటువంటి విభేదాలు లేవు, నాయకుల మధ్యలో విభేదాలు లేవు, కార్యకర్తల మధ్యలో విభేదాలు లేవు. ఒక బలంగా ఏర్పడే క్రమంలో తెలుగుదేశం ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనలో ఫేస్బుక్లో, వాట్సాప్లో ప్రవేశించి ఎక్కడైనా మా యొక్క రెండు పార్టీ కార్యకర్తల్లో ఏదైనా డిస్టర్బ్ చేయడానికి చూసినా కానీ మా రెండు నాయకత్వాలు అటు సెంటర్ని కానీ మేము కానీ సమిష్టిగా ఆలోచన చేసుకొని అట్లాంటి దుష్ప్రచారాలను కానివ్వండి, అట్లాంటి దుర్మార్గులు చేసేటువంటి కుట్రలు కానివ్వండి బలంగా ఎదుర్కొని ఎండగట్టేటువంటి పరిస్థితులు ఇవాళ ఏలూరులో జనసేన తెలుగుదేశం పార్టీ బలంగా ఉందనేది ఈ సందర్భంగా మీడియా ద్వారా ఏలూరు నియోజకవర్గానికి కానీ జిల్లాకు కానీ తెలియజేస్తూ ఉన్నాం. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ప్రజా సమస్యల్ని గాలికి వదిలి ఆకాశంలో ప్రయాణం చేస్తున్నటువంటి స్థానిక ఎమ్మెల్యేని మరలా ఇంటికి వస్తే కొట్టే పరిస్థితులు ఏలూరు ప్రజలు ఉన్నారు. దానికి సంసిద్ధంగా ఏలూరు నియోజకవర్గ ప్రజానీకం అందరూ కూడా ఎప్పుడు ఎలక్షన్ వస్తుందని చెప్పి చూస్తూ ఉన్నారు. ఆ తరుణంలో మా రెండు పార్టీలు కూడా కంబైన్డ్గా మీటింగ్లు నిర్వహించుకొని రాబోయేటువంటి రోజుల్లో స్థానిక సంస్థలపై ఒక ప్రణాళిక చేసుకొని ఇద్దరం కూడా సమిష్టిగా దానిపై పోరాడతాం.
Angelic Trend, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.